హలో హాయ్ అందరికీ, welcome to my channel. It's me rajeshwari. నేను మీ రాజేశ్వరిని. ఈరోజైతే నవరాత్రిలో సెకండ్ డే అమ్మవారికి అయితే గాయత్రీదేవికి ఇష్టమైన చింతపండు పులిహోర, రవ్వ కేసరి ఈరోజైతే చాలా ఇష్టం. నేనైతే ఇక్కడ చింతపండు పులిహోర అయితే చేశాను. ఆ రెసిపీ ఎలానో చూద్దాం. ముందుగా అయితే నేను వైట్ రైస్ని నీట్గా వండుకున్నాను. ఇలా వండుకొని మరీ మెత్తగా కాకుండా మనకు పులిహోరకి ఏ విధంగా కావాలో ఆ విధంగా అయితే ఆ రైస్ని అయితే వండుకొని చక్కగా ఒక గిన్నెలోకి అయితే తీసుకొని ఆరబెట్టుకున్నాను. ఈ విధంగా అన్నాన్ని పక్కన పెట్టుకొని ఒక గిన్నె తీసుకొని పులుపుకు సరిపడినంత చింతపండును వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక యాభై గ్రాముల చింతపండు అయితే వేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని వాటర్ పోసేసి నానబెట్టుకోవాలి. మనకి పులిహోరలోకి కావాల్సినవి కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇక్కడ నేను మెంతులు, ధనియాలు తీసుకున్నాను. మిరియాలకి బదులు నేను మిరియాల పొడి తీసుకున్నాను. పల్లీలు, జీడిపప్పు, ఎండుమిరపకాయలు తీసుకొని ఇప్పుడైతే చింతపండు నానింది కదా, సో దాన్ని అయితే మనం ఇలా జాలితో వడకట్టుకొని ఆ చింతపండు రసంలో పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని పొయ్యి మీద పెట్టేసి ఇలా బాగా మరగనివ్వాలి. ఈ విధంగా మరిగిన తర్వాత చింతపండుని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లో ధనియాలు, మెంతులు, మిరియాల పొడి వేస్తుంది కదా, అది వేయించుకొని ఇలా మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ని ఈ బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర కూడా వేసుకొని పల్లీలు, జీడిపప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఎండు మిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా తాలింపు వేసుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఈ తాలింపుని మనమైతే ఈ పౌడర్ కూడా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత బాగా రోస్ట్గా వేయించుకోవాలి. ఈ విధంగా ఇలా రోస్ట్గా అయిన తర్వాత ఇప్పుడు అన్నంలోకి మనం ఇందాక పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలి. పులుపు పులుపు తగ్గినంత మీరు చింతపండు రసాన్ని వేసుకొని ఆ తాలింపు కూడా అన్నంలో వేసుకోవాలి. ఈ విధంగా నీట్గా బాగా కలుపుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే ఎంతో రుచికరమైన కమ్మనైన చింతపండు పులిహోర అయితే రెడీ. అమ్మవారికి ఈరోజైతే చాలా ఇష్టం ఈ ప్రసాదం. ఈ విధంగా అయితే ప్రసాదం అమ్మవారికి చేసేసి రవ్వ కేసరి కూడా చేశాను. రవ్వ కేసరి ఆల్రెడీ మన షార్ట్ వీడియోలో అయితే ఉంది, ఒకసారి కావాలి అంటే చూడండి. ఇలా అయితే అమ్మవారి కోసం చింతపండు పులిహోర అయితే ప్రిపేర్ చేశాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా అందరూ ఈరోజు పూజ ఎలా చేసుకున్నారో, అమ్మవారికి ఏం ప్రసాదంగా పెట్టారో కమెంట్ చేయండి.
నేనైతే ఇలా చింతపండు పులిహోర అయితే ప్రసాదంగా అమ్మవారికి అయితే పెట్టాను. ఈరోజైతే చిన్నపిల్లల ఇంట్లో వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒక ఎయిట్ నైన్ ఇయర్స్ పిల్లలు ఉంటే ఈరోజు అందరి పిల్లలతోన గాయత్రి మంత్రాన్ని అయితే చదివించండి. ఇలా అమ్మవారికి పెట్టుకొని పూజ చేసుకొని నీట్గా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇలా ఈ రెండు ప్రసాదాలు అమ్మవారి కోసం చేశాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.